పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించిన BRS పార్టీ వనరులను దోచుకుందని, రెండు సంవత్సరాలుగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాగిరాములు అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ఆదివారం మండల పార్టీ అధ్యక్షులు నవీన్ గౌడ్ అధ్యక్షతన బీజేపీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మండల పరిధిలోని పదిహేను గ్రామాలకు చెందిన ముఖ్య కార్యకర్తలు హాజరయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మోసాలను ప్రజలకు వివరించి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. BRS పార్టీ పది సంవత్సరాలు పాలించి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిందని, ఉన్న వనరులన్నీ దోచుకుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. పది సంవత్సరాల BRS పాలనలో ప్రజలకు ఎలాంటి అభివృద్ధి జరగలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా గ్రామాలలో అభివృద్ధి జరగక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన అభివృద్ధి నిధులతోనే గ్రామాలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్నారు. కనీసం ఇందిరమ్మ ఇళ్లకు నిధులు కేటాయించడంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధుల ద్వారానే ఇందిరమ్మ పథకంలో మూడు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇస్తున్నామని, ప్రతి ఇంటి వద్ద మరుగుదొడ్ల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేస్తుందని, సీసీ రోడ్లు, డ్రైనేజ్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ద్వారానే నిధులు మంజూరవుతున్నాయని వారు తెలిపారు. రామాయంపేట మండల వ్యాప్తంగా పదిహేను గ్రామ పంచాయతీలను ప్రభు బీజేపీ కైవసం చేసుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చే విధంగా స్థానిక సంస్థల్లో గెలుపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని దిశానిర్దేశం చేశారు.
సౌకర్యం కూడా లేదు. గతంలో పరిపాలించిన పది సంవత్సరం మూడు టర్ములు పద్మాదేవేందర్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచింది. భారతీయ జనతా పార్టీ వేదిక నుంచి అడుగుతా ఉంది, మీరు ఏం ముఖం పెట్టుకొని ఈరోజు జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు ఏం ముఖం పెట్టుకొని ఊర్లకు మీరు వెళ్తారు? మీకు ఏమి అర్హత ఉంది? అనేక గ్రామాలలో అనేక సమస్యలు సిస్టమ్ వేసినాయి. ఈరోజు BRS పార్టీ ఏం ముఖం పెట్టుకొని ఈరోజు గ్రామాలకు వస్తారని అడుగుతా ఉన్నాం. మీ కుంభకోణాలు, మీ అంచన వర్గం మొత్తం దోపిడీ, పేదోడిని మొత్తం నాశనం చేసి ఈ గ్రామాలలో పేదోడు బతకాడంటే చాలా కష్టం.
మొత్తం భూములన్నీ ఏవైతే మనకు గవర్నమెంట్ భూములు ఉన్నాయో ఈ BRS పార్టీ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొత్తానికి మొత్తం పేదోళ్ళను ముంచి అమ్ముకున్నారు. ఈరోజు అంతటా పైసలు ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో, సర్పంచులు ఎవరైతే ఉన్నారో, ఎంపీటీసీలు పోటీ చేసినారో, పోటీ చేసినోడు ఎవరైతే ఉన్నాడో, రోజు రైతులు పండించిన పంటను తీసుకొచ్చి రైస్ మిల్లర్లో తీసుకొచ్చి అమ్మితే కాటన్లో జరిగిన కాటన్ ప్రభుత్వం నుంచి వచ్చే మూడు లక్షలతో పాటు ఆ ఇంటికి వచ్చే మరుగుదొడ్డి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న మన పైసలు కాగా మీరు బహిరంగ చర్చకు రావాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మూడు లక్షలకు రెండు లక్షలు ఇచ్చే దమ్ము ధైర్యం కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. మనం ప్రతి గ్రామంలో చూసినట్టయితే బియ్యము, కరెంటు, గ్యాసు, అనేక పథకాలు ఈరోజు గ్రామ పంచాయతీలో బుగ్గలు వేసుకోవడం దిక్కులేదు. నీ ముఖాలకు మేము అడుగుతా ఉన్నాం, రెండు సంవత్సరాలు అయితా ఉంది. రెండు సంవత్సరాలలో ఒక్క ఊర్లో ఒక్క బుగ్గ వేసినామని అడుగుతా ఉన్నాం కాంగ్రెస్, ఒక్క బుగ్గను వేసినామని అడుగుతా ఉన్నాం. సర్పంచులు లేరు, ఎంపీటీసీ లేరు, మీరు ఎమ్మెల్యేలు గెలిచిర్రు, దోసుక తింటుర్రు, వసూలు చేసుకుంటుర్రు, ఈ సిటీ అంటారు, ఆ సిటీ అంటారు, హెలికాప్టర్గా తిరుగుతారు. ఇంత ఘోరం. పేద మన పైసలు అన్న ఇవన్నీ మన పైసలు. మనం రోజు కష్టపడి చెంచా పేదోడు.
దానివల్ల మన కార్యకర్తలు బతుకుతారు. రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్లకు కూడా మనము ఏ విధంగా ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించుకోవాలని చెప్పేసి గెలిపించుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అమలు కాని హామీలతోని మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ కేవలం ఏ ఏవైతే హామీలు అమలు చేసింది, ఏమి చేయలేదనేది మనం కూడా విస్తృతంగా ప్రజల లోపలికి మన కార్యకర్తలకు, ప్రజలకు ఏ ఏ గ్రామాలలో ఏ ఏ వార్డులలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తెలియజెప్పాల్సిన బాధ్యత మనందరి పైన ఉన్నది. అరే మనం ఒక్కలం చేస్తే అవుతుందా అని చెప్పేసి ఎవరు కూడా గ్రామాలలో మనకు ఉన్న కాడికి కార్యకర్తలు అందరూ కూడా అభిమానులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. కానీ ఎవరు కూడా నిరాశపడద్దు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ BRS పార్టీ నాయకులు కానీ కేవలం డబ్బులను నమ్ముకుని ముందుకు వస్తారు ఎవరైనా సరే. వాళ్ళు ఇప్పుడు పదేళ్ళు దోసుక తిన్నోళ్ళు, వాళ్ళు అరవై ఏళ్ళు దోసుక తిన్నోళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వాళ్ళందరూ కూడా డబ్బులను నమ్ముకునే వస్తారు తప్ప ప్రజాదరణ వాళ్ళు వాళ్ళకు మన పార్టీకి ఉన్నంత ప్రజాదరణ మాత్రం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనం అందరం కూడా వాళ్ళ ఫెయిల్యూర్స్ కానీ, వాళ్ళు ఎవరైతే సర్పంచ్ అభ్యర్థులు కానీ ఎంపీటీసీ అభ్యర్థులు కానీ వాళ్ళు స్థానికంగా ఉండే వాళ్ళు ఆ,